వచ్చినటువంటి ఆ పరలోక స్వాస్థ్యాన్ని మనం పొందే వరకు సంఘములు మనలను పోషిస్తూనే ఉంటాడు. మనం విడిచిపెట్టిన దేవుడు కాదు. యేసుప్రభువారు వెళ్ళేటప్పుడు చెప్పాడు, ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉంటానన్నారు. యుగ సమాప్తి అంటే యుగ సమాప్తి వరకు మనం ఉండలేకపోవచ్చు, కానీ మన మరణం వరకు కూడా దేవుడు మనకు తోడై ఉంటాడు అన్నటువంటి సత్యాన్ని మనము తెలుసుకొని ప్రభు కొరకు నమ్మకంగా యథార్థంగా జీవించాలి. ప్రభు మన కొరకే ప్రాణం పెట్టాడు. అంత గొప్ప దేవుడు పరలోకాన్ని విడిచి, మహిమను విడిచి నిన్ను నన్ను ప్రేమించాడు. ప్రేమించి తన ప్రాణమిచ్చి ఆయన కార్చిన ప్రశస్త రక్తము ద్వారా మనను కొన్నాడని రాయబడింది. కనుకనే ఉదయకాల సమయంలో మరి ప్రభువును ఎలా మనం ఆరాధించాలి, ఎందుకు ఆరాధించాలి, ఎలా ఆరాధించాలి, ఎందుకు ఆరాధించాలి, అనేక సంగతులు మనం రక్షణ పొందిన దినం నుండి వింటూనే ఉన్నాం. అయితే మరొకసారి మరొక విధానంలో అదే వాక్యం మనతో వేరువేరుగా మాట్లాడుతుంది. దేవుడు మరి అనంత జ్ఞాని అయినటువంటి దేవుడు మనతో మాట్లాడేవాడు. ఈ దినంలో చెప్పినటువంటి వాక్యం మరొకరు చెప్తే మరొక విధానంలో దేవుడు వాడుకుంటాడు. ఆ రీతిగా ఈ ఉదయకాల సమయంలో దేవుడు మరి చదవనటువంటి వాక్య భాగం ద్వారా ప్రార్థన మరి ఆరాధించడానికి మనను ప్రేరేపించునుగాక. సమయంలో చదివినటువంటి భాగంలో దావీదు యొక్క అనుభవం ఏంటంటే, నా పూర్ణ హృదయముతో నేను యెహోవాను స్తుతించెదను, యెహోవా నీ అద్భుత కార్యములన్నిటినీ నేను వివరించెదను. ఆ జీవితకాలమంతా ఆయన చేసినటువంటి అద్భుత కార్యములను మనం వివరిస్తూ ఉండాలి. ఇక్కడికి వచ్చినప్పుడే కాదు, ఆదివారం మాత్రమే కాదు. ఏమన్నాడు ఇక్కడ నూట నలభై ఆరో కీర్తన మొదటి వచనం చూసినట్టయితే దావీదు అంటున్నాడు, నా జీవితకాలం అంతయో. ఏమన్నాడు చదవండి, నూట నలభై ఆరో కీర్తన మొదటి వచనం, నా జీవితకాలం అంతయు
యెహోవాను స్తుతించుడి.
యెహోవాను స్తుతించుడి, నా ప్రాణమా యెహోవాను స్తుతించుడి.
నా ప్రాణమా యెహోవాను స్తుతించుము. నా జీవితకాలం అంతయు నేను యెహోవాను స్తుతించెదను.
ఎంతకాలం అంట?
నా జీవితకాలం అంతయు.
ఒక ఒక దినం కాదు, ఒక సంవత్సరం కాదు, లేదా ఒక ఆదివారం కాదు, నా జీవితకాలం అంతా కూడా. ఎంత మంచి మాట, ఎంత ఆశ కలిగినటువంటి వాడు, నా జీవితకాలం అంతయు. ఇంకేమంటున్నాడు?
నేను బ్రతుకు నేను బ్రతుకు కాలం అంతయు నేను దేవుని నా దేవుని కీర్తించెదను.
బా, ఎంత మంచి మాట. అంటే మనము బ్రతికినంత కాలము కూడా మన దేవుణ్ణి మనము సేవించవలసిన వారం, మన దేవుని ఆరాధించవలసిన వారం. ఎందుకంటే ఆయన కార్యములు మన పక్షమున జరిగించాడు.
ఆయన అద్భుత కార్యాలు మన పక్షంలో జరిగించాడు, ఆశ్చర్యకార్యం జరిగించాడు. ఆశ్చర్యంగా పాపులమైనటువంటి మనను వెతుక్కుంటూ వచ్చాడు పరలోకాన్ని విడిచి, వెతుక్కుంటూ వచ్చాడు పరలోకాన్ని విడిచి నీ దగ్గరికి నా దగ్గరికి వచ్చాడు, నన్ను నిన్ను నన్ను రక్షించాడు. అద్భుతమైనటువంటి విధానంలో మన పాపం నుండి మనకు విడుదల కలిగించాడు, పరలోకరాజ్య మహిమనిచ్చాడు. ఆయనను సేవించే వారికి ఎంతకాలం అంటే జీవితకాలం అంతా, బ్రతుకు దినములన్నింటిలో కూడా ఆయన మనం సేవించాలంట. ఏముంది అంత గొప్ప సంగతి ఏంటి? ఏంటి మన కొరకే చేసిన కార్యం ఏంటి? పూర్ణ హృదయంతో ప్రభును మనం ఎందుకు ఆ విధంగా ఆయనను జీవితకాలం అంతా ఆరాధించాలి? ఏదైనా గొప్ప కార్యం చేస్తేనే మనం ఆయనను ఆరాధించగలము. ఒక గొప్ప వ్యక్తిని మనం గుర్తుపెట్టుకుంటామంటే ఆయన మన జీవితంలో గొప్ప కార్యం జరిగిస్తేనే, అయ్యా మీ రుణము బతికినంత కాలము తీర్చుకోలేమండి అంటూ ఉంటాం. మిమ్మల్ని బతికినంత కాలం మర్చిపోము అంటారు. లోక సంబంధంగా నీకు కొంత సహాయం చేసి ఉండొచ్చు, లేదా నీకు ఏదైనా మరి ఆర్థిక సహాయం చేసి ఉండొచ్చు, లేదా ఇంకేదైనా సహాయం చేసి ఉండొచ్చు. ఆ పనికే జీవితకాలం అంతా మిమ్మల్ని మర్చిపోమండి, మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటామండి అని అంటాము. వీడారా ఈ మాట, వీడారా ఆ కొంచెం సహాయానికే మనం అంత మాట అంటామే. మరి మన ప్రభు నీ కొరకు నా కొరకు ఎలాంటి గొప్ప కార్యం చేశాడంటే రండి చూద్దాము. చూడండి ఇక్కడ మరి హెబ్రీ పత్రిక రెండవ అధ్యాయానికి రండి. హెబ్రీ రాసిన పత్రిక రెండవ అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనాలు కలిసి ఉన్నాయి. హెబ్రీ పత్రిక రెండవ అధ్యాయము ఏంటి మన కొరకే చేసిన అద్భుత కార్యం అంటే చూడండి ఇక్కడ పద్నాలుగు పదిహేను వచనాలు రాయబడింది. కాబట్టి ఆ పిల్లలు రెండవ అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనాలు.
కాబట్టి ఆ పిల్లలు రక్తమాంసములు గలవారైనందున ఆ ప్రకారమే మరణము యొక్క బలము గలవారిని, అనగా అపవాదిని మరణము ద్వారా నశింపజేయుటకును జీవితకాలమంతయు మరణము భయము చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకును ఆయన కూడా రక్తమాంసములతో పాలివాడాయెను.
కాబట్టి ఆ పిల్లలు రక్త మాంసములు గలవారైనందున ఆ ప్రకారమే మరణము యొక్క బలము గలవానిని ఆ ఆ ఆ మరణము ద్వారా నశింపజేయటకును జీవితకాలమంతా మరణ భయం చేత దాస్యమునకు లోబడినవారు. బా ఎంత మంచి మాట. ఏంటంట, మరణ భయమునకు మనము దాసులమై ఉంటమే. మరణం యొక్క బలము కలిగినటువంటి వాడు సాతానుడు, వాని చేతిలో బందీలమై ఉన్నాం, పాపమునకు అమ్మబడినటువంటి వారు, మరణ బలము కలిగినటువంటి వాని చేతిలో బందీలమై ఉన్నాం. వాడు మనల్ని బంధించాడు, వాడిని ఇష్టం వచ్చినట్టుగా మనల్ని వాడుకున్నాడు, ఇష్టం వచ్చిన చోటుకు పొమ్మన్నాడు.
మనసు యొక్క ఈ శరీరం యొక్క మన కోరికలు నెరవేర్చుకోవడానికి సాతానుడు మనం వాడుకుంటూ వచ్చాడు. మరణ బలం కలిగినటువంటి వాని చేతిలో ఉండి మనం విడిపించడానికి యేసు ప్రభువారు రక్త మాంసములు గలవాడై ఈ లోకంలో నీ కొరకు నా కొరకు అరుదించాడండి. ఇంత గొప్ప కార్యం. నీకు ఒక చిన్న సహాయం చేస్తేనే అయ్యా మీ రుణం తీర్చుకోలేమయ్యా, జీవితకాలం అంతా మీకు రుణస్థులమై ఉంటామని మాట్లాడతాం. మరి యేసు ప్రభువారు నిన్ను మరణ బలము కలిగినటువంటి వాని చేతులను విడిపించాడు, దాస్యం నుండి విడిపించాడు, అమ్మబడినటువంటి వాళ్ళని విడిపించాడు. చూడండి యెషయా గ్రంథం యాభై అధ్యాయం మొదటి వచనంలో చూడండి. యెషయా గ్రంథము యాభై మొదటి వచనంలో, యెషయా గ్రంథము యాభై మొదటి వచనంలో దేని ఏ విధంగా ఉంటే మనమంటే పాపమునకు దాసు ఎలా ఇలాగ సెలవిస్తున్నాడు.
యెహోవా యెహోవా ఇలాగ సెలవిస్తున్నాడు, నేను నేను నీ తల్లిని విడనాడిన పరిత్యాగ పత్రిక ఎక్కడ నున్నది? నా అప్పు అప్పుల వారి వారిలో ఎవనికి మిమ్మల్ని అమ్మివేసి తిని, మీ దోషములను బట్టి మీరు అమ్మబడితిరి,
అమ్మి వేసి తిని. చూడండి, బాగా గమనించండి. ఏంటంట మీ దోషములను బట్టి.
మీ దో మీరు అమ్మబడితిరి, మీ అతిక్రమములను బట్టి.
బా ఏంటంటే మనము మనం అనుకుంటున్నాం మనం స్వేచ్ఛగా ఉన్నామండి, మాకేం తక్కువ లేదండి, మాకు అన్నీ ఉన్నాయండి అని మనం అనుకుంటున్నాం. కానీ జన్మతో పాపులమైనటువంటి మనలను సాతానుడు మనలను బంధించే పాపానికి అమ్మేశాడు. అమ్మబడినటువంటి వారు, దేవుని వాక్యం చెప్తుంది, దోషముల చేత అమ్మబడిన వారు. అయితే ఆ దోషముల నుండి మనం విడిపించాడు ప్రియులారా. ప్రకటన ప్రకటన గ్రంథం ఐదవ అధ్యాయంలో రాయబడింది, మీ నేను మిమ్మల్ని రక్తమిచ్చి కొన్నానంటాడు. విడిపించబడినటువంటి వారము, అమ్మబడినటువంటి మనను తన రక్తమిచ్చి కొన్నాడు, వెలబెట్టి కొన్నాడు. ఆ వెల ఏంటంటే డబ్బులు కాదు, మనం డబ్బులు ఇచ్చి కొనబడలేదు. యేసుక్రీస్తు ప్రభువారు మన కొరకై సిలువలో అర్పించబడడం ద్వారా కార్చిన రక్తమును బట్టి మనలను కొన్నాడు. ఆయా జాతులు, ఆయా ప్రాంతములు, ఆయా భాషలు, ఆయా మరి దేశం నుండి, రాష్ట్రం నుండి మనను కొన్నాడని రాయబడింది. తన రక్తం ఇచ్చి మనను కొన్నాడు. ఎంత మంచి మాట. అందును బట్టి దావీదు అన్నాడు, నా దే నా ప్రభువా, నా జీవితకాలమంతా నేను నిన్ను స్తుతిస్తానయ్యా, నా బ్రతుకు దినములన్నింటిలో కూడా, ఎందుకంటే నన్ను మరణ బలం కలిగినటువంటి వాని చేతులు నన్ను విడిపించావు. నా కొరకే విడిపించడానికి వెలపెట్టలేదు, ఏం డబ్బులు ఇవ్వలేదు, కానీ మీ ప్రాణమే నా కొరకే అర్పించావు, మీరు రక్తమిచ్చి నన్ను కొన్నారు. అందరు బట్టి నా పూర్ణ హృదయంతో నేను నిన్ను స్తుతించదనని చెప్పగలిగిన వారుగా ఉండాలి. రెండు రెండవదిగా రెండవది ఎనభై ఒకటో కీర్తన చూడండి. కీర్తన ఎనభై ఒకటి కీర్తన ఎనభై ఒకటి ఏడో వచనం చూడండి. ఎనభై ఒకటో కీర్తన ఏడో వచనం చూడండి.
ఆపత్కాలమునందు నీవు మొరపెట్టగా నేను నీకు
ఏ ఆపత్కాలమందు
ఆపత్కాలమునందు నీవు మొరపెట్టగా నేను నిన్ను విడిపించి తిని, ఉరుము దాగు చోటులో నుండి నీకు ఉత్తరమిచ్చి తిని.
ఆ, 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 చాలు చాలు మే చాలు. మొట్టమొదటి మాట మనకు కావాలి, ఆపత్కాలములో నుండి మనలను ఆ ఆపత్కాలంలో ప్రభువా మరణమునకు దాసుడనే బతుకుతున్నాను, నేను పాపిని, మరణానికి మరి సాతానుకు దాసునై అమ్మబడినటువంటి వాడు నేను, నన్ను విడిపించడానికి మీరు లోకానికి వచ్చారు.
ఆపత్కాలమందు నువ్వు మొరపెట్టగా నేను విడిపించి తిని.
ఆపత్కాలము ఏంటి ఆపద? ఏంటి ఆపద? ఒక దినమున ఉగ్రత రాబోతుంది, ఒక దినమున ఆపద రాబోతుంది. ఏంటదంటే దేవుని ఉగ్రత. సునామీ వస్తుందంటే ఎవరైనా భయపడరా? యుద్ధం వస్తుందంటే భయపడరా? మనకు ఆపద రాబోతుంది, లోకం మీదకి ఆపద రాబోతుంది. ఆపద నుండి తప్పించగలిగిన వాడు యేసు ప్రభు ఒక్కడే. అన్న కాళ్ళు ముడుచుకోండి కొంచెం దయచేసి. ఆపద ఆపదలో నుండి మనం మరి ప్రభువా ఈ ఆపద నుండి తప్పించగలవారు ఎవరని దావీదు మొరపెట్టారు. ఆ విధంగా నీవు నేను కూడా ఆ ప్రభువును మొరపెట్టినప్పుడు, ప్రభువా నేను పాపిని, పాపమునకు అమ్మబడిన వాడును, అమ్మబడిన దాను, నన్ను విడిపించావయ్యా, నా మొర ఆలకించావు. ఆపద అదే మరణం, అదే రెండవ మరణం, అదే నరకం. దేవుని ఉగ్రత రాబోతుంది. యెహెజ్కేలు కింద రాయబడింది, దేవుని యొక్క ఉగ్రత గిర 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 తిరుగుతుందంట లోకానికి వచ్చి, సుడిగాలి వలె వస్తుంది. అప్పుడు ప్రియులారా, ఆ ఉగ్రత నుండి, ఆపద నుండి తప్పించాడు మనల్ని. ఆపద లేదు ఇక మనకి, మరణం లేదు ఇక మనకి, ఆపద లేదు. అందును బట్టి నా ప్రాణమా పూర్ణ హృదయంతో నేను నిన్ను ఆరాధిస్తాను అని ప్రభు అంటున్నాడు. రెండు మూడోదిగా మూడోదిగా నిర్గమకాండము పద్దెనిమిదో అధ్యాయం, నిర్గమకాండము పద్దెనిమిదో అధ్యాయము తొమ్మిదో వచనం చూడండి. పద్దెనిమిదో అధ్యాయము తొమ్మిదో వచనం, నిర్గమకాండం పద్దెనిమిదో అధ్యాయం తొమ్మిదో వచనం.
యెహోవా ఐగుప్తు చేతిలో నుండి
ఐగుప్తీయుల చేతిలో నుండి విడిపించిన ఇశ్రాయేలుల చేసిన మేళ్ళన్నిటిని గూర్చి.
విడిపించిన ఇశ్రాయేలీయులకు చేసిన మేలన్నిటిని యిత్రో సంతోషించెను.
కానీ ఇక్కడ ఐగుప్తు అంటే అర్థం ఏంటంటే లోకము, లోకం. ఇక లోకాన్ని చూస్తే లోకంలో ఉన్న లోకంలో ఉన్నదంతా కూడా శరీరాశ, నేత్రాశ, జీవపుడంబం. లోకంలో ఎక్కడ లేదండి మంచి, లోకంలో మంచి ఎక్కడ లేదు.
లోకం ఎక్కడ చూసినా చెడుగే, లోకమంతా చెడిపోయింది, భూలోకమంతా చెడిపోయిందని ఆ దినాల్లో, నోవహు దినాల్లో ఆది కాండం ఆరో అధ్యాయంలో రాయబడింది. భూలోకమంతా చెడిపోయింది. అప్పుడే కాదు, నేటి దినంలో కూడా లోకమంతా చెడిపోయినది. ఎక్కడుందండి మంచి? నీతి నియమాలు ఎక్కడున్నాయి? మంచి ఎక్కడుంది? లోకమంతా చెడిపోయింది. కనుక ఐగుప్తు అనేటువంటి ఈ దుష్టలోకము, పాప లోకంలో నుండి మన పితరులను విడిపించాడుగా, వాళ్ళను బాహ్యంగా ఐగుప్తు నుండి విడిపించాడు. కానీ ఈ దినమున నిన్ను నన్ను లోకమనేటువంటి మాలిన్యము, లోకమైనటువంటి పాపము, లోకమైనటువంటి ఊబి, లోకమైనటువంటి పాపము, లోకమైనటువంటి ప్రతి విధమైనటువంటి మాయల నుండి దేవుడు మనల్ని విడిపించాడండి. లోక పాపముల నుండి విడిపించిన దేవుడు కనుకనే మొట్టమొదటిగా ఆయన మనను మరి అంధకారసమైనటువంటి అధికారము, సాతాను మరణం నుండి విడిపించాడు. రెండవది దేవుని యొక్క ఉగ్రత, ఆపద నుండి తప్పించాడు. మూడోదిగా లోకమనేటువంటి ఆ పాపము నుండి, పాపపు ఊబిలో నుండి మనల్ని విడిపించినటువంటి వాడు. దాని కొరకు తాను బంధించబడ్డాడు. ఆ ప్రభువారు నీ కొరకు నా కొరకు బంధించబడి మనకు విడుదల కలిగించాడండి. లోకం అనేటువంటి ఐగుప్తు నుండి, లోకాశలు, శరీరాశలు, నేత్రాశలు, ఇక లోకమంతా ఎక్కడికి వెళ్ళినా, ఏ ఫోన్ ఓపెన్ చేసినా, ఏ వాట్సాప్ అయినా, ఏ ట్విట్టర్ అయినా, ఏ మెసేజ్ అయినా, ఏ యూట్యూబ్ అయినా, టీవీ ఆన్ చేసినా, ఎక్కడ చూసినా మంచి వార్తలు కనబడవండి, వినబడవు. పాపమే, అపవిత్రతనే, అక్రమాలే, దుర్మార్గతే, దుష్టత్వమే, మరణాలు, రక్తపాతము, ఎక్కడ చూసినా లోకము అనేటువంటి ఐగుప్తు నుండి మనల్ని ప్రత్యేకపరిచాడు. పిల్లరా, అందరు బట్టి పూర్ణ హృదయంతో ప్రభువును మనము ఆరాధించవలసిన వారు ఉండాలి. ఎంత ధన్యులము, ఎంత ధన్యులము! లోక పాపము నుండి మనల్ని విడిపించాడు. దేవుని సొత్తైన ప్రజలుగా చేసుకున్నాడు, పరిశుద్ధ ప్రజలుగా చేశాడు, పరలోక సంబంధులుగా చేశాడు. పాపము నుండి విడిపించి మనను ప్రత్యేకపరుచుకున్నాడు, తన కొరకు తన స్వాస్థ్యముగా చేసుకున్నాడు మనల్ని. అందరు బట్టి ప్రభువును మనం స్తుతించాలి. రెండు నాలుగోదిగా నాలుగోది యెషయా గ్రంథము ముప్పై ఎనిమిదో అధ్యాయం, యెషయా గ్రంథము ముప్పై ఎనిమిదో అధ్యాయము పదిహేడు వచనం చూడండి. ముప్పై ఎనిమిది పదిహేడు వచనం. ముప్పై ఎనిమిదో అధ్యాయము యెషయా గ్రంథము పదిహేడో వచనం.
మిక్కుటమైన ఆయాసము
మిక్కుటమైన ఆయాసము నాకు నెమ్మది కలుగుటకు కారణమాయను, నీ ప్రేమ చేత నా ప్రాణమును నాశనమును గోతు నుండి విడిపించితివి.
నెమ్మది కలుగుటకు కారణమాయెను. నీ ప్రేమ చేత నా ప్రాణమును నా ప్రాణమును నాశనమును గోతి నుండి విడిపించితివి. నీవు నీ వీపుకు వీపు వెనుక తట్టి నా పాపములన్నీ నీవు పారవేసి.
నీవు నీ వీపు వెనుక నా పాపములన్నీ
తివి.
మన పాపములన్నిటి, ఐగుప్తు అనే పాపము, మరణం అనేటువంటి పాపము, ఆపదలు అనేటువంటి పాపము, ఇవన్నీ కూడా ప్రియులారా క్షమించి ఏం చేశాడంటే వాటిని మన వీపు వెనుక, ఆయన వీపు వెనుక పడేసుకున్నాడు కనబడకుండా. ఆయన మిక్కుటమైనటువంటి ఆయాసం పొందాం నీ కొరకు నా కొరకు. చూడండి యెషయా గ్రంథము అరవై మూడు తొమ్మిదో వచనం చూడండి. యెషయా గ్రంథం అరవై మూడు తొమ్మిదో వచనం, వారి యావత్ బాధలో ఆయన బాధ నొందెను. చదవండి అరవై మూడు తొమ్మిదో వచనము, యెషయా అరవై మూడు తొమ్మిదో వచనం, వారి యావత్ బాధలో
వారి యావత్ బాధలో ఆయన బాధనందెను.
మిక్కుటమైనటువంటి ఆయాసంతో జీవిస్తున్నా. చూడండి, ధనవంతులకు ఏమైనా సంతోషం ఉందా? ఎవరికి సంతోషం సమాధానం ఉంది లోకంలో? మంచి డబ్బుంటే సంతోషం సమాధానం ఉంటుందా? మంచి అందము, ఐశ్వర్యము, మంచి డబ్బు, మంచి ఉద్యోగము, మంచి హోదా ఉంటే ఆయాసం ఉండదా? కష్టం ఉండదా? నెమ్మది ఉంటుందా? లేనే లేదు. ప్రపంచంలో నెమ్మది లేని మనుషులు, నీతిమంతుడు ఒకడు కూడా లేడు. కానీ పిడారా మిక్కుటమైనటువంటి ఆయాసంతో బ్రతుకుతున్నటువంటి మనల్ని దేవుడు విడిపించాడు ప్రేమ చేత. మన యావత్ బాధలో ఆయన బాధనొందాడు. ప్రేమ చేతను తాలువి చేతను మనల్ని విడిపించాడని రాయబడింది. ప్రేమ చేత, ఇక్కడ కూడా అదే రాయబడింది. ప్రేమ చేత మన పాపములన్నింటినీ కూడా క్షమించి ఆయన తన వీపు వెనక వేసుకున్నాడు కనబడకుండా. ఎంత మంచి దేవుడు. మిక్కుటమైనటువంటి ఆయాసం మన ఆయాసమును తొలగించి మనకు నెమ్మది కలిగించాడు, మన ప్రాణములకు నెమ్మది కలిగించాడు. అందులో బట్టి ప్రభువా, నా పాపములు కనబడకుండా మీ వీపు వెనక పడవేశా, నా యావత్ బాధలో మీరు బాధనొందారు, మీ ప్రేమ చేత తాలువి చేత నాకు విమోచన కలిగించావయ్యా. అందరు బట్టి మిమ్మల్ని పూర్ణ హృదయంతో స్తుతించుతాను. నా జీవితకాలం అంతా కూడా మరణ భయం చేత దాస్యమునకు లోబడినట్టు నన్ను విడిపించావు కనుక మరణ జీవితకాలం అంతా కూడా నేను మిమ్మల్ని స్తుతిస్తూ ఉంటాను. నా బ్రతుకు దినములన్నింటిలో కూడా నేను మిమ్మల్ని స్తుతిస్తాను అని మనము ప్రభువుతో చెప్పవలసిన వారంగా మనం ఉండాలి. రెండోది తర్వాత చూడండి, ఐదోదిగా ఐదోది ప్రకటన గ్రంథము, ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం ఆరో వచనం చూడండి. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయము ఆరో వచనం,
మనలను ప్రేమించుచు
మనలను ప్రేమించుచు తన రక్తముల మన పాపము నుండి విడిపించిన వానికి మహిమయు ప్రభావమును యుగయుగములు కలుగునుగాక.
తన రక్తము వలన మన పాపముల నుండి మనలను విడిపించిన వానికి మహిమయు ప్రభావమును యుగయుగములు కలుగును గాక.
ఆమేన్.
ఆమేన్. ఆయన మనలను తన తండ్రి దేవునికి ఒక రాజ్యముగాను యాజకులుగాను చేసెను.
ఒక రాజ్యముగాను చాలు. ఏంటంట, దేవుడు మనలను విడిపించి ఏం చేశాడంటే ఆయన కొరకు ఒక రాజ్యముగా చేశాడు, తన స్వాస్థ్యముగా చేసుకున్నాడు. మనలను ఆయనను సేవించేటువంటి యాజకులుగా, యాజకులం మనం, ఆయనను సేవించే యాజకులం. కనుక ఉదయకాల సమయంలో నా పూర్ణ హృదయంతో నా దేవుని నేను కీర్తించదని దావీదు అంటున్నాడు. మనం కూడా, నీవు నేను కూడా ఈ ఉదయకాల సమయంలో ఆ ప్రేమ కలిగినటువంటి రక్షకుడు నీ కొరకే నా కొరకై తను తాను అర్పించుకొని మనలను విడిపించాడు. తన రక్తమిచ్చి మనను కొన్నాడు. పరలోకంలో మనం కూర్చుండబెట్టాడు. రాజులను యాజక సమూహములుగా చేశాడు. ఏంటంట చూడండి, మరి మొదటి పేతురు పత్రిక రెండవ అధ్యాయము నాలుగో వచనం చూడండి. పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం నాలుగో వచనంలో ఎలాంటి బలులు అర్పించే వారంగా యాజకులుగా చేశాడు.
మనుషుల చేత
యాజకత్వం ఏంటి? ఆ యాజకత్వం అంటే
మనుషుల చేత విసర్జించబడినను దేవుని దృష్టికి ఏర్పరచబడినదియో అమూల్యమును సజీవమునైన రాయియగు ప్రభువునొద్దకు వచ్చిన వారై యేసుక్రీస్తు ద్వారా
విసర్జించబడినను ఆ వచ్చిన వారై యేసుక్రీస్తు ద్వారా, బాగా గమనించండి ఇక్కడ,
దేవునికి అనుకూలమగు
దేవునికి అనుకూలమగు ఆత్మ సంబంధమైన బలి.
ఆత్మ సంబంధమైన అర్పించుటకు.
ఈ దినాలు మనం బలులు అర్పించాం, మన పితరుల వల్ల బలులు అర్పించాం. కానీ మన బలి ఏంటంటే ఆత్మ సంబంధమైనటువంటి బలి, దాన్ని ఆరాధన అంటారు. హృదయపూర్వకంగా దావీదు అన్నాడు, నా పూర్ణ హృదయంతో నేను నిన్ను స్తుతించెదను, నా పూర్ణ హృదయంతో నేను నిన్ను సేవించెదను. ఆత్మ సంబంధమైనటువంటి బలులు మనం అర్పించాలి. దాని కొరకై రాజునటువంటి యాజక సమూహములుగా చేశాడు, దేవుని సొత్తైన ప్రజలుగా చేశాడు, ఆయనను సేవించి ఆధిక్యత కలిగించాడు, ఆయనను వెంబడించే ఆయన నామను ఉచ్చరించేటువంటి ఆధిక్యత కలిగించాడు. అందును బట్టి ప్రభును మనము పూర్ణ హృదయంతో ఆరాధించవలసినటువంటి వారుగా మనం ఉండాలి. రాజులని యాజక సమూహం, దేవుని సొత్తైన ప్రజలము. ఆయన సేవించడానికి దేవుడు మనల్ని ప్రత్యేకపరుచుకున్నాడు. ప్రత్యేకమైనటువంటి జనం మనం. మనం సేవించేటువంటి దేవుడు సామాన్యమైనటువంటి దేవుడు కాదు. మనం సేవించే మన మన చేత సేవించబడేటువంటి దేవుడు సామాన్యుడు కాదు. ఆయన అసమానమైనటువంటి దేవుడు, అనంత జ్ఞానమైనటువంటి దేవుడు.
ఆ ప్రేమ కలిగినటువంటి దేవుడు నిన్ను నన్ను విడిపించడానికి పరలోకాన్ని విడిచి, మహిమను విడిచి ఈ లోకంలో యేసు నామమున జన్మించాడండి. ఆ ప్రభు యొక్క బలియాగమే, ఆ ప్రభు యొక్క ప్రేమనే మనలను నేటి దినమున ఆయన సన్నిధికి తీసుకొని రాబడ్డాం. ఆయనను సేవించేటువంటి ప్రజలముగా చేయబడ్డాం. మనను ప్రేమించుచు ఆయన రక్తం వలన మన పాపములను మనం విడిపించిన వాని ఆయనకు మనము యాజకత్వం చేయడానికి మనల్ని విడిపించాడండి. ఇట్టి గొప్ప ఆధిక్యత నీకు నాకు కలిగించాడు. లోకంలో గొ- ధనవంతులకు గొప్పవారికి లేదు ఇట్టి ఆధిక్యత. ఈ లోకం విడిస్తే పరలోకంలో ఉంటామన్నటువంటి ఆధిక్యత ఎవరికి లేదు. వారికి ఒక నిరీక్షణ లేదు, వారికి ఒక గురి లేదు. అయితే యేసుక్రీస్తు నామమును బట్టి దేవుడు మనలను విడిపించాడు. పాపము నుండి, అపవిత్రత నుండి, లోకం నుండి, మరి లోక మాలిన్యం నుండి, మరణ భయం నుండి, దాసత్వం నుండి, అమ్మబడిన స్థితిలో నుండి, ఆపద నుండి, శిక్ష నుండి, తీర్పు నుండి మనలను విడిపించాడు. అంధకారసమైనటువంటి అధికారం లేదుగా. లోకం యొక్క అధికారం మన మీద లేదు. మన అధికారం అంతా కూడా దేవుని, దేవుడే మన అధికారి. ఆయన అధికారం కింద మనం ఉన్నాం. అందుని బట్టి ఉదయకాలం పూర్ణ హృదయంతో మనము దేవుని స్తుతించవలసిన వారంగా మనం ఉండాలి. అట్లు ప్రభువైన యేసుక్రీస్తు వారు మన కొరకే తను తను అప్పగించుకున్నాడు కనుక ఆ బలియాగమును బట్టి అందుకే ఆ పాట పాడాము, అర్పించు స్తుతులు నీవు చూపిన ఆ ప్రేమకై, సిలువలో నీవు చూపిన ఆ ప్రేమకై ప్రభువా ఏమర్పించగలము? హృదయం అర్పించదని పాడుతూ వచ్చావు, నిరీక్షనిచ్చావు, నిత్య జీవనిచ్చావు. మీరున్న స్థలంలో నేను కూడా ఉండలాగిన మరలా వచ్చి నన్ను తీసుకెళ్ళడానికి రానయ్యున్నావు. ఎంత గొప్ప నిరీక్షణ యేసుక్రీస్తు ప్రభు వలన మనకు కలిగిందండి. ఇట్టి నిరీక్షణ గలవారమై ఆ ప్రభువును, ఆ ప్రభు యొక్క ప్రేమను, ప్రభు యొక్క మరణ భూస్థాపన పునరుద్ధానములను తలపోసుకొనుచు, ప్రభువా నా జీవితకాలం అంతా నేను మీకు రుణస్థుడనయ్యా, నా బ్రతు బ్రతుకు కాలమంతా కూడా నేను నిన్ను స్తుతిస్తాను అని అని మనం హృదయపూర్వకంగా ఆ ప్రభును మనము స్తుతించవలసిన వారంగా మనం ఉండాలి. ఆ విధంగా ప్రభు మనకు సహాయం చేయునుగాక. ఆ.